అందరికీ నమస్కారం. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివ్ చేసుకోండి. వీడియోని చివరి వరకు చూడండి. స్త్రీలకు రిలాక్స్ గా ఉంటుంది. ఈరోజు కుటుంబంలో కొన్ని శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. వినోద కార్యక్రమాలు చేపడతారు. ఈ రాశి వారికి ఈరోజు మంచి అదృష్టం కోసం సమయం అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఈరోజు వైవాహిక జీవితంలో చీలికలు రావచ్చు. కొంతమంది బంధువులు మరియు మీకు తెలిసిన వారు మరియు మీకు నష్టపరచడానికి అన్ని రకాల ప్రయత్నిస్తున్నారు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మీ కార్యాలయంలో కీలక భద్రతా చర్యలు తీసుకోవడం మీతో పాటు మీ సహచరుల భద్రతను కూడా పెంచుతుంది. ఇది సానుకూలతను పెంచగలదు. మీ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో మీరు మీ పని రంగంలో మంచి విజయాలను పొందుతారు. స్నేహితులు మరియు బంధువులతో కలిసి ఇంట్లో ఏదైనా ఈవెంట్ను నిర్వహించే అవకాశం ఉంది. వారితో ఆనందంగా గడుపుతారు. మిత్రులు బంధువులను కలుస్తారు. మీకు సన్నిహిత మిత్రుడితో గొడవలు ఉండవచ్చు. ఇంటికి అకస్మాత్తుగా అతిథులు రావచ్చు. ఈరోజు మీకు ఆకస్మిక లాభాలు వచ్చే రోజుగా ఉంది. ఈరోజు జీవనోపాధి విషయంలో మంచి అభివృద్ధి ఉంటుంది. గాయపడిన మూగజీవాలకు, అనాథలకు ఆహారాన్ని అందించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఈరోజు మీరు మీ కష్టానికి పూర్తి స్థాయిలో ప్రయోజనం పొందుతారు. వ్యవస్థను మెరుగుపరచడంలో ఖర్చులు పెరగవచ్చు. మీ కుటుంబ సభ్యులను క్రీడల్లో పాల్గొనటానికి ప్రోత్సహించడం ద్వారా ఇంట్లో సానుకూల వాతావరణాన్ని ఏర్పరచవచ్చు. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే మీరు విజయం పొందుతారు. ఈరోజు మీ ప్రవర్తనలో మరింత ఆధ్యాత్మికత కనిపిస్తుంది. పిల్లల భవిష్యత్తుపై ఆందోళన ఉంటుంది. మీరు వ్యాపారంలో ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. కొన్ని కొత్త పనులు ప్రారంభించగలరు. ఈ రాశివారు ఈరోజు పనిని రేపటికి వాయిదా వేయొద్దు, లేకుంటే మరొకరికి వదిలివేయడం తప్పు. గృహ నిర్మాణ పనుల్లో నిమగ్నమైన వ్యక్తులు ఈరోజు మంచి ఆదాయాన్ని పొందగలుగుతారు. ప్రతికూల పరిస్థితులను కోపంగా కాకుండా శాంతియుతంగా పరిష్కరించడానికి ప్రయత్నించండి. ఉద్యోగస్తుల ఉన్నతాధికారులు ఈరోజు మీ పనితో సంతోషంగా ఉంటారు. మిమ్మల్ని చాలా ప్రశంసిస్తారు. మీరు ఆఫీస్ ఒత్తిడి నుండి ఉపశమనం పొందుతారు. చాలా కాలం తర్వాత మీ అత్తమామలను కలుసుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఈరోజు మీకు కష్టాలతో కూడిన రోజుగా ఉంది. ఆహారపు అలవాట్లలో అజాగ్రత్త వల్ల గ్యాస్ మరియు మలబద్ధకం ఏర్పడుతుంది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో కొన్ని వివాదాలు ఉండొచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఇంటిలో ఏర్పాట్ల విషయంలో మీలో కొంత టెన్షన్ ఉండవచ్చు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఐదు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి నలుపు రంగు. ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.